నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నాటి మన్మోహన్ నుంచి నేటి రేవంత్ వరకు సంతుష్టీకరణ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ దేశంలో వనరులు, అలాగే ఈ దేశంలో వనరుల ముస్లింలకే మొదటి సొత్తు అని చెప్పడంతో పాటు కాంగ్రెస్ అంటేనే ముస్లింలు, ముస్లింలు అంటేనే కాంగ్రెస్ అంటూ ఎంత ఎంత మతోన్మాదాన్ని నూరిపోస్తూ మతోన్మాద ఓటు బ్యాంకును తయారు చేసుకుంటూ ఉందనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది అసలు కాంగ్రెస్ రంగు. ఆనాడు manmohan singh సేమ్ ఇదే చెప్పిండ్రు, ఈ భారతదేశంలోని మొదటి వనరులు ముస్లింలకే సొంతం. ఎందుకన్నా, ఎందుకు అడిగే ధైర్యము అనేవాళ్ళు హిందువులలో చావ చచ్చి, భారతీయులు అనే భావన చచ్చి ఒక గంపా గుత్త ఓటు బ్యాంకు మీకు పడాలి అని. ఈరోజు revanth reddy వీళ్ళ మాటలు ఒక్కొక్కటిగా విందాం, విన్న తర్వాత మాట్లాడుకుందాం, వీళ్ళ అసలు రంగేంటి అనేది తెలుసుకుందాం, వీళ్ళను జూబ్లీ హిల్స్లో గెలిపించాలా వద్దా అనేది నిర్ణయించుకోండి.
Will need to be revitalized. We will have to devise innovative plans to ensure that minorities, particularly the Muslim minority, are empowered to share equitably in the fruits of development. They must have the first claim on our resources.
Piyush Mishra is getting us more details.
విన్నారు కదా, భారతదేశంలో మైనారిటీ అంటే ముస్లింలకు మొదటి హక్కు ఉందట ఇక్కడ ఫలాల మీద. దేనికోసం? ఏ కాంగ్రెస్ నాయకుడైనా దీనికి సమాధానం చెప్పండి. దేనికోసం ముస్లింలకు మాత్రమే భారతదేశంలోని వనరుల మీద మొదటి హక్కు ఉంది? స్వతంత్ర భారతదేశంలో ఈ దేశాన్ని ముక్కలు చేసి మత ప్రాతిపదికన ఇవ్వమన్నందుక? ఇప్పుడు చాలామంది చెప్తారు, అక్క స్వతంత్రం గురించి మాట్లాడినప్పుడల్లా మాట్లాడుతుంటావు, స్వతంత్రం కోసం పాటుపడ్డ ముస్లింలు లేరా, నువ్వు అట్లా ఎట్లా మాట్లాడతావంటే, అందుకే కదా అమ్మని ముక్క చేసి ఒక ప్రత్యేక దేశాన్ని ఇచ్చింది. అయినా కూడా ఇక్కడ భారతీయులు, హిందువులు, మెజారిటీగా ఉన్న హిందువులు హిందూ ముస్లిం భాయి భాయి అనుకోవాలని, ఎవరైనా సరే ఈ దేశంలో ఉండొచ్చు అని, ఈ దేశంలోకి ఎవరైనా బ్రతికే హక్కు ఉందని చెప్తే అందరికీ సమాన హక్కులు అనేది వదిలేసి కాంగ్రెస్ దాష్టికం చూసారా, అసలు రంగు చూసారా? మైనారిటీలకే మొదటి హక్కు. ఈ భావనతోటే సెక్యులరిజం అనే పదాన్ని జోడించి హిందువులకు మాత్రమే దాన్ని నేర్పించారు. ఈ భావనతోటే వక్ఫ్ బోర్డ్ అనే ఒక దాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో మెజారిటీగా ఉన్న హిందూ ఆలయాలకు లేని హక్కులు ముస్లింలకు కల్పించారు. ఈ రోజు నిజంగా కూడా ఈ దేశంలో ముస్లింలు మెజారిటీలు మైనారిటీలు కాదు, ప్రభుత్వ ఫలాలను బట్టి చూస్తే. కాంగ్రెస్ 60 సంవత్సరాల్లో చేసింది ఏంటయ్యా అంటే చాలా క్లియర్గా వెనక్కి తిరిగి చూసుకుంటే కనిపిస్తుంది. ఆనాడు స్వతంత్రం వచ్చిన సమయంలో కూడా భారతదేశంలో muslims వదిలేసి వెళ్ళిన ప్రదేశాలను వర్క్ కింద ఉంచేసి అదే హిందువుల ఊచకోత కోస్తున్న పాకిస్తాన్ మీద ఒక్క మాట కూడా మాట్లాడనప్పుడే వీళ్ళ అసలు రంగు ఏంటి అనేది తెలిసి ఉండాల్సింది. కానీ మనం అవే పట్టించుకో. సెక్యులరిజం అనే పదం మా కోసమే పుట్టింది, లౌకికవాదం అనే పదం మా కోసమే పుట్టిందని దానికోసం బ్రతికేస్తుంటాం. అది ఎక్కడి దాకా పోయింది అంటే ఎన్నికలు వచ్చిన ప్రతిసారి హిందువులను బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు, ఓసీలు, ఓసీల్లో కులాలు అంటూ విభజించి పాలించి ముక్కలు ముక్కలుగా చేసి మీ కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తూ మీదొక ధర్మాన్ని అనే విషయాన్ని విస్మరింపజేసి అదే సమయంలో ముస్లింలలోనట బీసీ రిజర్వేషన్లలోకి రావాలి. కానీ muslim మతం, ముస్లింల దగ్గర మాట్లాడేటప్పుడు ముస్లింల కులాల గురించి మాట్లాడొద్దు అనే ఒక సంతుష్టీకరణ రాజకీయాలను చేసుకుంటూ ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ ఉంటుంది, కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలు ఉంటుంది అని భావి భారత భవిష్యత్తుని వెనక నుంచి ముందుకు రాయడానికి ప్రయత్నం చేస్తున్నారు వారి భాషలోనే కాంగ్రెస్. కావాలంటే ఇంకా చూపిస్తాను చూడండి.
అది muslim సోదరుల యొక్క పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే అది muslim సోదరుల యొక్క పార్టీ, ముస్లింల యొక్క పార్టీ. అది ఆ పార్టీ మీ సొంతం. మీ యొక్క హస్తం లేకుండా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అధికారంలోకి రాలే. ఇప్పుడు మళ్ళీ వస్తుంది అంటే అది muslim సోదరి సోదరీమణుల యొక్క త్యాగం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ముస్లింలు ఎక్కడుంటే అక్కడ అన్ని నియోజకవర్గాల్లో ఈనాడు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. అంటే మీ యొక్క అల్లా దయ, అల్లా కృప, ఈ కాంగ్రెస్ పార్టీ.
అల్లా దయ అల్లా కృపతోటి కాంగ్రెస్ పార్టీ గెలుస్తోంది. ముస్లింలు ఎక్కడుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. క్లియర్ కట్గా కనిపిస్తోందా? ఈరోజు కాంగ్రెస్ గెలుస్తోందంటే ముస్లింల దయాదాక్షిణ్యాల మీద, అల్లా కృపతోటి. ముస్లింలు లేకపోతే కాంగ్రెస్సే లేదు. ఇది నేను చెప్తోందో, R voice చెప్తోందో, లేకపోతే ఏ హిందువో చెప్తోందో కాదు, హిందూ ముసుగులో ఉన్న సెక్యులర్గా బతుకుతున్న తమ్మినేని నాగేశ్వరరావు గారు చెప్తున్న మాట. ఓటు బ్యాంకు కోసం ఎంత దిగజారిపోతున్నారన్నా. అన్నా, 7 నియోజకవర్గాలు ఎంఐఎం గెలుస్తున్న 7 నియోజకవర్గాల్లో హిందూ జనాభా ఉంది. ఆ హిందూ ఓటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడైనా వాళ్ళు జై శ్రీరామ్ అని చెప్పడం విన్నారా అన్నా? ఇక్కడున్న హిందువులు ఓటేస్తున్నారు కాబట్టి మేము గెలుస్తున్నామని చెప్పడం విన్నారా అన్నా? కానీ ఏం పార్టీ అన్నా, ఏం రాజకీయం అన్నా, మతం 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 అని ముస్లింలకు కొమ్ము కాస్తూ ఎదుటోళ్లను మతతత్వ పార్టీలు, మతతత్వ నాయకులు, లేకపోతే రామాలయం అని, హిందూ అని ఇట్లా ఎలా మాట్లాడగలుగుతున్నారన్నా?
అంటే అందుకోసమేనా రేపటి భారతదేశ భవితవ్యాన్ని ఊహించేనా ఆనాడు ఇందిరాగాంధీ సెక్యులరిజం లేకపోతే వక్ఫ్ బోర్డుకి ముస్లింలకు సంతుష్టీకరణ చేసుకుంటూ వచ్చింది. ఏదో ఒక రోజు అసలు గుట్టు బయటపడుతుంది, భారతీయులంతా కూడా కాంగ్రెస్ని ద్వేషించుకుంటారు, కానీ భారతీయులం అనే భావజాలం కంటే మేము ముస్లింలం అనే భావజాలం ఉన్న ముస్లింలు మాకు ఓటు బ్యాంకు ద్వారా మమ్మల్ని నిలబెడతారు అని కొందరి ఓటు బ్యాంకు కోసమేనా ఈరోజు మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా? ఆ రోజు ఆవిడ అలాంటి లిఖించేసింది. అరే వాళ్ళని ఒక భారతీయుల్లాగా ఆలోచించమనండి అన్న, వాళ్ళకు మీరు చేసింది ఏంటి, అభివృద్ధి ఏంటి అనేది ఆలోచించమనండి. అవన్నీ వదిలేసి మీరు ముస్లిం అయితే చాలు మాకు ఓటేయండి, మీరు ముస్లిం అయితే చాలు కాంగ్రెస్తో ఉండండి, కాంగ్రెస్ అంటేనే ముస్లింల కోసం ఎంతకాలం అన్నా ఈ మతాన్ని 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 నూరిపోస్తూ ఓట్లు. jubilee hills జనాలకు కాస్తైనా దిమాకుంటే ఆలోచించండి ఎవరికి ఓటేయాలని. మతతత్వవాదాన్ని పెంచి పోషిస్తున్న కాంగ్రెస్కా, భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టాలనుకుంటున్న పార్టీకా, ఎవరికి ఓటేస్తారన్నది మీరు నిర్ణయించుకోండి. ఇంకో వీడియో కూడా చూపిస్తా, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులది.
है, कांग्रेस है, कांग्रेस है तो मुसलमान है, कांग्रेस है तो आपकी इज्जत है। जब कांग्रेस नहीं है अब कुछ नहीं है।
విన్నారా? కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలు ఉంటారట, కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలకు ఇజ్జత్ ఉంటుందట, కాంగ్రెస్ లేకపోతే ముస్లింలకు ఇజ్జత్ ఉండదట. ఏమన్నా గట్లెట్లా మాట్లాడగలుగుతావు? ఈరోజు muslims వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఎదుగుతున్నా, చదువుతున్నా, లేకపోతే వాళ్ళు నిర్మించుకుంటున్న ఒక భవిష్యత్తును బట్టి వాళ్ళకు గౌరవము, రెస్పెక్ట్, ఇజ్జత్ ఇస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఉంటే ఇవ్వడం ఏందన్నా? అంటే వాళ్ళ ఇజ్జత్ తీసేస్తానా నువ్వు? కాంగ్రెస్ లేకపోతే మీకు ఏం లేదురా బాయ్, మీకు కాస్త విలువ కావాలన్నా కాంగ్రెసే కావాలని ముస్లింల విలువను తగ్గిస్తున్నావా నువ్వు సంతుష్టీకరణ రాజకీయాల కోసం? అక్కడ తమ్మినేని గారేమో అల్లా కృపతోనే మాకు ఓట్లు పడతాయని ఆయన చెప్తారు, నువ్వేమో మేముంటేనే మీకు విలువ ఉంటుంది అని నువ్వు చెప్తున్నావు. అంటే వాళ్ళ విలువ కోసం మీకు ఓటేయాలి, మీ మనుగడ కోసం వాళ్ళ ఓట్లు అడగాలి, అంతేనా? ఇదా మీ అసలు రంగు? నిజంగా ఇలాంటివి చూసినప్పుడు విన్నప్పుడు చాలా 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 బాధగా అనిపిస్తుంటుంది. ఓటు అడగడానికి కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకునే రాజకీయ నాయకుల భవితవ్యాన్ని మార్చే విధంగా ఓటరు ఎందుకు తయారవ్వలేకపోతున్నాడు అనిపిస్తుంది. ఎక్కడి దాకా వెళ్ళిపోతోంది భారతదేశంలో ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం మనుగడ లేకపోతే మళ్ళీ మళ్ళీ బ్రిటిష్ కాలంలోకి భారతం వెళ్ళిపోవడానికి ఎంతో సమయం పట్టదు. 2047 కల్లా ఈ దేశాన్ని ఆక్రమించాలని రెండు అబ్రహం మతాలు తెగ ప్రయత్నం చేస్తున్నాయి. వాటికి కొమ్ము కాసే రాజకీయ పార్టీలను ప్రజలు అర్థం చేసుకోకుంటే ఈ ప్రజాస్వామ్యం, ఈ దేశం ఏమైపోతుంది? నిజంగా నీకు హామీలిచ్చి నెరవేర్చిన నాయకుడికి ఓటే. ఆ నాయకుడు రేపటి నీ పిల్లల భవిష్యత్తుని స్వర్ణమయం చేయగలుగుతాడు అనుకుంటే ఓటే. ఆ ఓటు విలువ తెలుసుకో. ఓటును అమ్ముకోకు, ఓటును నమ్ముకో. మతాన్ని అడ్డం పెట్టుకునే వాళ్ళకి అస్సలు ఓటు వేయొద్దు. కాంగ్రెస్ అసలు రంగు ఇది, ఇప్పటికైనా తెలుసుకో. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లే. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.